అందరికీ ప్రభు అయిన యేసు క్రీస్తు పేరిట శుభాభివందనములండి. మీ ముందుకు రావడానికి కారణం శివశక్తి ఛానల్ నడుపుచున్న కరుణాకర్ సుగుణ అనే ఈ మూర్ఖపు వెధవ యేసుక్రీస్తును అవమానపరుస్తూ అనేక వీడియోలు తీస్తున్నాడండి. వీనికి ఎంత బలుపుంటే యేసుక్రీస్తు జోలికి వస్తాడండి ఈ లోఫర్ సాలగాడు. అందుకే నీకు ఎంత బలుపురా శివశక్తి కరుణాకర్ సుగుణ, అడుక్క తినే క్రిమినల్ లంజా కొడక అని తమ్ములు పెట్టి మీ ముందుకు రావడం జరిగిందండి. ఈ క్రిమినల్ సాలగాన్ని ఎందుకు ఈ విధంగా మాట్లాడుచున్నానంటే, ఇరవై నాలుగో తారీఖు అక్టోబర్ అంటే ఇదే నెల ఇరవై నాలుగు తారీఖు అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదు నాడు వాని శివశక్తి ఛానల్ నందు శివుడి గురించి వాగిన గొర్రెగాడి కాడ, శివుడి గురించి వాగిన గొర్రెగాడికి, గొర్రె దేవుని కాడ, గొర్రె దేవుడికి సర్వమానభంగం పెద్దలకు మాత్రమే అంటూ వీని యూట్యూబ్ ఛానల్లో అతి భయంకరంగా యేసుక్రీస్తు ప్రభుల వారిని అవమానపరచడం జరుగుతుందండి బ్రోకర్ సాలగాడు. అరే కలితీ లంజా వడక కరుణాకర్ సుగుణ, వాడు ఎవడో అని పేరు చెప్తలేవు, అని ఛానల్ తెలియదు, వాడు ఎవడో గాలికి పోయి గంగారంగాన్ని పట్టుకొచ్చినావు, వాడిని శివుని గురించి తప్పుగా మాట్లాడి అంటారు, వాని చెప్పుతో తన్నురా, వాని మీద కేసు పెట్టరా, మాకు ఎలాంటి బాధ లేదురా. పిచ్చి లంజా వాడక, వాడెవడో శివుని గురించి తప్పుగా మాట్లాడితే ఫాల్తు లంజా వాడక నీకు కొద్ది అంతనా బుద్ధి ఉన్నదారా? హిందువుడు అంటే నువ్వు ఒక్కనివేనారా బ్రోకర్ సాలే? శివుణ్ణి అవమానపరిచిండంటే వందల కోట్ల మంది ఆరాధించే శివుడురా, అది ఎవరైనా తప్పంటాడు, వాని చెప్పుతో తన్ను, తప్పేం లేదు. అదేవిధంగా బ్రోకర్ సాలే వాడెవడో తప్పుగా మాట్లాడని చెప్పి లోఫర్ సాలే నువ్వు యేసుక్రీస్తు ప్రభుల వారిని భయంకరంగా అవమానపరుస్తావారా చూత్యసాలే? కొద్ది అంతనా బుద్ధి ఉన్నదిరే నీకు లోఫర్ సాలే? ప్రతి ఒక్కరు ఆలోచించాలండి. ఈ లోఫర్ సాలేగాడు మనకు భారతదేశం ఉన్నదని, ఈ పోలీస్ వ్యవస్థ ఉన్నది, మనకు న్యాయ వ్యవస్థలు ఉన్నాయి అంటే వీనికి ఏదంటే పట్టింపు లేదు, వీనికి పోలీసు వాళ్ళంటే భయం లేదు, రాజ్యాంగం అంటే గౌరవం లేదు, ఇతరుల మనోభావాలంటే వీనికి అసలు లెక్కే లేకుండా మాట్లాడుచున్నావు. ప్రతి ఒక్కరు ఆలోచించాలండి హిందూ సోదరులు. ఈ లుచ్చాలంజేవాడుకు మొన్ననే డెబ్బై లక్షలు కావాలి, ఈ శివశక్తి పది సంవత్సరాల యానివర్సరీ నడుపుకుంటా అని చెప్పిండు. అప్పటి వరకు నాకు నిద్ర పడ్డది అన్నాడు. డెబ్బై లక్షలు వచ్చినట్టే ఈ బొమ్మర్దికి పైసలు పట్టుకొని పోయి యూరోప్లో పడ్డాడు. సరే అని అడక తినే సరే నువ్వు అడుక్కో, ఇచ్చేటోళ్ళు ఉన్నారు అమాయకులు, అమాయక హిందువుల రక్తం తాగే క్రిమినల్ లంజే వాడక, నువ్వు క్రిమినల్ లంజే వాడుకురా, దీంట్లో ఎలాంటి డౌట్ లేదు. ఇతరుల మనోభావాలను గాయపరిచే విధంగా ఏ దేవుణ్ణి కానీ దేవతను కానీ ఇతర గ్రంథాలను ఎవడు అవమానపరిచినా వాడు క్రిమినల్ గాడేరా భారత రాజ్యాంగం ప్రకారం. బ్రోకర్ సాలే బైబిల్లో ఉన్న అరవై ఆరు పుస్తకాలు, ఈ బైబిల్ గ్రంథంలో అరవై ఆరు పుస్తకాలు కలిగిన బైబిల్ గ్రంథంలో ఎక్కడైనా ఒక్క వచనం శివుడి దేవుడి పేరు కానీ అతన్ని అవమానపరచుమని కానీ ఎక్కడైనా ఉన్నదా నువ్వు చూపించిరా బ్రోకర్ సాలే? ఈ గ్రంథం చెప్పనప్పుడు ఎవడో లోఫర్ సాలేగాడు పాస్టర్ల వేషం వేసుకున్న దొంగ విధ వచ్చి నీ దేవుణ్ణి తిడితే నువ్వు వానికి బుద్ధి చెప్పురా ఫాల్తు సాలే. కొద్ది అంతనా బుద్ధి లేదు చూతియాలని చూడక నీకు.
నీకంటే ఆ కళ్యాణి కరెట కళ్యాణి నయంరా. ఎందుకంటే హిందూ దేవుళ్ళ గురించి తిట్టినందుకు ఆమె కేసులు పెట్టిందిరా. నువ్వు ఇప్పటి వరకు నీ పది సంవత్సరాల నీ యూట్యూబ్ ఛానల్లో ఇప్పటి వరకు ఒక్కరి మీద కేసు పెట్టి ఒక్కరినన్నా నీ హిందూ దేవుళ్ళను అవమానపరిచిన జైలుకు పంపినవారా? బ్రోకర్ సాలే, అడక తినే లోఫర్ సాలే, నంబర్ వన్ దొంగ సాలా అనిరా నువ్వు. ఎక్కడ బైబిల్ గ్రంథము శివుల వారి గురించి తప్పుగా మాట్లాడమని చెప్పనప్పుడు ఎవడో మాట్లాడితే నువ్వు వాణ్ణి పట్టుకొచ్చి యేసుక్రీస్తు ప్రభు వారిని తప్పుగా మాట్లాడతావారా? లోఫర్ సాలే. ఒక్క నిమిషం మీరు వీడియో విందామండి, విన్న తర్వాత మాట్లాడదాం.
ఇందులో నాటుకొట్టుడు నీటుకొట్టుడు కలిపి కొట్టాలి, గగనం అదిరిపడి సూర్యుడే తొంగి చూడాలి, ఆ రేంజ్లో ఉంటుంది. తప్పదు. ఇప్పుడు సర్వమానభంగం జరుగుతుంది వీడికి వీడి దేవుడికి కూడా.
ఈ లఫంగి నా కొడుకులకి హిందూ గ్రంథాల్లో ఉన్న తత్వం ఏంటి, పరమార్థం ఏంటి, ఆ సందర్భం ఏంటి, ఇవేమీ లేకుండా మీ దేవుడు ఇలా చేశాడు, మీరు ఇలా చేస్తారా, మీ దేవుడు ఇలా చేస్తాడా అని ఈ గొర్రెనా కొడుకులు, లో ఐక్యూ లెవెల్స్ ఉన్న ఈ గొర్రెనా కొడుకులకి వీళ్ళు చెప్పడం, వాళ్ళు తానా తానా అని చెప్పి కొంతమంది గొంతులేయడం, నోటికి వచ్చినట్లు దైవదోషం చేయటమా? నా కొడకల్లారా తిత్తి తేస్తా, తిత్తి తీసి ఎండేస్తా. ఆ రోజు రోమన్ సైనికులు ఎండేశారు కదా మనోడిది కొళ్ళబొడిచి. నేను రోమన్ సోల్జర్స్ అనమాట, మళ్ళీ పుట్టా రోమన్ సోల్జర్లో ఒక సైన్యాధిపతిని నేను, ఒక బెటాలియన్కి లీడర్ నేను. అక్కడ ముడ్డి చీరేసిన వాళ్ళ నేనే ఉన్నా. ఇప్పుడు మళ్ళీ మీది చీరేస్తా నా కొడకల్లారా.
విన్నారుగా అండి ఈ సాలగానికి ఎంత బలుపు మాటలు శివశక్తి కరుణాకర్ గానికంటే ఎంత గలీజ్గా మాట్లాడతారా లోఫర్ సాలే. ఎవడైనా మాట్లాడతారా ఇలాంటి మాటలు దేవుళ్ళ గురించి? వాడు కలితి సాలగా రావని చెప్పుతో తన్ను, వాని మీద కేసు పెట్టు, నీకు అది చేత కాదని మాకు తెలుసు. అడక తినే లంజ నువ్వు. ఏమన్నంటే ఇట్లా తిట్టిల్లు హిందూ దేవుళ్ళని అట్లా తిట్టిల్లు అని చెప్పి నీ యూట్యూబ్ ఛానల్లో పెట్టుకొని ఏం చేస్తావు? వీడియోలు తీసుకుంటా హిందువులు అమాయక హిందూ సోదరులు అందరినీ మోసం చేసుకుంటే వాళ్ళని అడక తినే దొంగ సలహాని నువ్వు, బెగ్గర లంజవాడక నువ్వు. ఎవడైనా తప్పుగా మాట్లాడితే వాని చెప్పుతో తన్నురా. రాజ్యాంగం అంటే గౌరవం లేదరా, వాని మీద కేసు పెట్టరా, వాటి కోసం ఫండింగ్ అడుగు. ఎవడైతే హిందూ దేవుళ్ళని హిందూ గ్రంథాలను అవమానపరుస్తున్నారో వాళ్ళ మొత్తం వాళ్ళ యూట్యూబ్ ఛానల్ లేకుండా వాళ్ళని జైలుకు పంపడం కోసం డబ్బులు నువ్వు కలెక్షన్ చేయరా, చేసి వాళ్ళ మీద ఫైట్ చేయి. అది పక్కకు పెట్టి నువ్వేదో పెద్ద ఏమో ఇన్ని రోజుల నుంచి ఏం పీకినవరా నువ్వు ఫాల్తు లంజవాడక. ఒక్కనన్నా హిందూ దేవుళ్ళు ఆరాధించే దేవుళ్ళని కానీ గ్రంథాలను కానీ తిట్టినోళ్ళను ఒక పది మందిని జైలుకు పంపినవారా? అది నీకు చేత కాదు. ఒక కనీసం ఒక ఇరవై ముప్పై వీడియోలు నీ దేవుళ్ళ గొప్పతనం చెప్పే వీడియోలు తీసినవారా? అది నీకు చేత కాదు. ఎప్పుడున్నా ఎవడో దొంగ పాస్టర్ పట్టుకొస్తావు, టెస్ట్ మనీ ట్రోల్స్ అంటూ అవన్నీ ట్రోల్ చేసుకుంటూ ఇష్టానుసారంగా మాట్లాడుతావు. ఇదేనా ఫాల్తు సాలే నీకు? నీ గ్రంథం నేర్పిందారా అదే విధంగా మాట్లాడమని? బ్రోకర్ సాలే. ఎవడైనా హిందూ గ్రంథాలను హిందూ దేవుళ్ళని తిడితే చెప్పుతో తన్నురా, మేము కూడా సంతోషపడతాం. ఏదైనా బైబుల్ నీకు అవు ఏదైనా బైబుల్ నీకు డౌట్లు ఉంటే అడుగురా. హేతు అడుగు ప్రతి వానికాడ దేవుడు సాత్వికంతో సమాధానం చెప్పన్నారా. నీలాంటి ఫాల్తు సాలను చెప్పుతో తనమని చెప్పిండ్రా దేవుడు. లుచ్చేసాలే చీరుతావా? ఏం చీరుతావురా నువ్వు బ్రోకర్ సాలే?
రోమన్ సైన్యాధిపతివా నువ్వు? అడుక్క తినే సాలే, ఆ ఎడ్ల బండి పట్టుకొని ఇసుక అమ్ముకునే లోఫర్ సాలే. కానీ హిందువుల దయతోటి, హిందువులు వేసే భిక్షతోటి నువ్వు ఫారెన్లకు తిరుక్కుంటా అడుక్క తినే లంజా వడక. నువ్వు ఏమైనా ఎక్కడైనా పోరా నువ్వు సాలే. కానీ నువ్వు బైబుల్ జోలికి క్రీస్తు జోలికి వచ్చాడంటే సాలే నిన్ను కింద పెట్టి చీరుతా సాలే. నిన్ను ఏమైనా చీర ఏం చేసినావురా సాలే నువ్వు? నేను పెట్టినరా కేసు. హైందవుల మనోభావాలు గాయపరుచుకుంటా హిందూ దేవులను అవమానపరిచే ఐదుగురి పాస్టర్ల మీద కేసు పెట్టినరా నేను. ప్రతి ఒక్కటి నాకు ఎవిడెన్స్. ఫాల్తు సాలే, కొద్దిగానన్నా బుద్ధి లేదు. బైబుల్ గ్రంథము శివుని గురించి చెప్పుమన్నప్పుడు ఎవడో దొంగ వెధవ వచ్చి మాట్లాడితే వానికే బుద్ధి చెప్పురా. ఒకసారి బైబుల్ కలిసి చూసానండి. బైబుల్ గ్రంథం ఎప్పుడైనా ఇతర దేవుళ్ళను ఇతర గ్రంథాలను ఎప్పుడైనా అవమానపరచమని చెప్పిందంటే ఎక్కడా చెప్పలేదండి బైబుల్. ఎవడైనా చెప్తే వానికి సంబంధించిన మాటలు, నువ్వు వానికి బుద్ధి చెప్పు, వాని తన్ను. అది పక్కకు పెట్టి క్రీస్తు జోలికి బైబుల్ జోలికి వచ్చిన కరుణాకర్ సుగుణ ఫాల్తు సాలే, నిన్ను కింది నుంచి మీది వరకు చీరి పడేస్తాం బ్రోకర్ లంజావడక. మత్తయి సువార్త ఏడో అధ్యాయం పదిహేను వచనం మనం చూడగలిగేది ఉంటే, అబద్ధ ప్రవక్తలను గూర్చి జాగ్రత్త పడుడి. ఎవడైతే వాని ఊరు పేరు చెప్పకుండా ఎవడో మా శివుని తిట్టినట్టనో గారా, అటువంటి అబద్ధ ప్రవక్తలను గురించి అట జాగ్రత్త పడుడి. వారు గొర్రె చర్మము గొర్రెల చర్మములు వేసుకొని మీ వద్దకు వత్తురు, కానీ లోపల నాట వారు క్రూరమైన తోడేళ్ళు. మత విద్వేషాలను రెచ్చగొట్టే విధంగా మాట్లాడుచున్న ఆ మూర్ఖపు విధవ వాడు భయంకరమైన తోడేలురా వాడు. వాని మాటలు ఎవరు క్రైస్తవులు స్వీకరించారా? ఒకవేళ వాళ్ళు స్వీకరించి వాని గొప్పడు అనుకుంటే వాళ్ళంతా అమాయకులు, వాళ్ళంతా మూర్ఖ విధవలు ఎవరు ఉండర్రా? అలాంటి దొంగలను పట్టుకొని వాడు మాట్లాడిన మాటలు పట్టుకొచ్చి నువ్వు బైబుల్ను క్రీస్తుని తిట్టేంటే చెప్పుదంతా కరుణాకర్ నిన్ను. ఇంకో వచనం చూడగలిగేది ఉంటే ప్రకటన గ్రంథం ఇరవై రెండు పద్దెనిమిదవ వచనం, ఈ గ్రంథమందున్న ప్రవచన వాక్యములను విను ప్రతివానికి నేను సాక్ష్యం ఇచ్చినదేమనగా, ఏ గ్రంథం? అరవై ఆరు పుస్తకాలు పదకొండు వందల ఎనభై తొమ్మిది అధ్యాయాలు కలిగిన ఈ గ్రంథమందున్న ప్రవచన వాక్యములను విను ప్రతివానికి నేను సాక్ష్యం ఇచ్చినదేమనగా, ఎవడైనను వీటితో మరి ఏదైనను కలిపిన ఎడల, ఈ గ్రంథంతో అట ఏదైనను కలిపిన ఎడల ఈ గ్రంథంలో వ్రాయబడిన తెగుళ్ళు దేవుడు వానికి కలుగచేయును. దీంతో ఒక తలకట్టు కలపద్దన్నారా, ఒక సున్నా కలపద్దన్నాడు, దీనికి తీయద్దన్నాడు, కలపద్దన్నాడు. వాడెవడో బ్రోకర్ సాలెగాడు, పాస్టర్ వేషం వేసుకొని వచ్చిన ఫాల్తు సాలెగాడు వాడు. వాడొచ్చి నీ దేవుణ్ణి శివుని తిడితే మాకు కూడా బాధేరా, తిట్టదు ఎవరిని ఎవరు. వాడు తిడితే వాని చెప్పుతో తనురా. బైబిల్ గ్రంథం ఎక్కడా చెప్పలే కదా. ఈ గ్రంథంతో ఏది కలపద్దన్నాడు, ఏది తీయద్దన్నాడు. వాడు కలుపుకుండా శివుని దేవుడి పేరు చెప్పి వాడు అవమానకరంగా మాట్లాడితే అది మన ఒక్కనిగా వర్తిస్తుందిరా, టోటల్ క్రైస్తవ్యానికి వర్తించదని గుర్తుపెట్టుకో బ్రోకర్ సాలే. వాడిని నీకు దమ్ముంటే, నీకు ధైర్యం ఉంటే పది రూపాయలు ఖర్చు పెట్టరా, లక్ష రెండు లక్షలు ఖర్చు పెట్టరా. అడుక్క తినే సాలే, నీకు యూరప్ పోనీకి పైసలు వస్తానే యారు అడక తినే ఫాల్తు సాలే. నీ దేవుళ్ళని గ్రంథాలను తిట్టడం మీద కేసు పెట్టడానికి ధైర్యం లేని మాడా సాలే. కానీ నువ్వు నువ్వు బైబుల్ క్రీస్తుని తిడతావురా బ్రోకర్ సాలే.
గలతీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనం మనం చూడగలిగేది ఉంటే, మేము మీకు ప్రకటించిన సువార్త గాక, అంటే అరవై ఆరు పుస్తకాలలో రాయించిన మాటలు గాక మరి యొక్క సువార్తను మరి యొక్క సువార్తను మేమైనను పరలోకము నుండి వచ్చిన యొక్క దూత అయినను మీకు ప్రకటించిన ఎడల అతడట శాపగ్రస్తుడు అవునుగాక. ఏంటిదట? అరవై ఆరు పుస్తకాలలో రాయించబడ్డ మాటలు తప్పించి ఈ మాటలను పక్కకు పెట్టి పరలోకం నుంచి దిగచ్చిన దూతలు కూడా ఏమి చెప్పినా నమ్మద్దంటున్నారా దేవుడు. అలాంటిది అన్యాయంగా హిందువులు ఆరాధించే శివుడి దేవుడి గురించి తప్పుగా చెప్పుమని బైబిల్ ఎక్కడైనా చెప్తారా బ్రోకర్ సాలే? నీకు కనీస జ్ఞానం లేదురా చూతేసాలే. ఇంకొక ఇదే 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 ఏడవచనం చూస్తే, గలతీ ఒకటి ఏడు చూస్తే, అది మరి యొక్క సువార్త కాదు గాని క్రీస్తు సువార్తను చెరపగోరి మిమ్ములను కలవరపరచువారు కొందరున్నారు. వాడు మాట్లాడేది సువార్త కాదురా, బైబిల్ ఉన్న మాటలు చెప్తలేరురా బ్రోకర్ సాలెగాడు. హిందువుల మధ్య క్రైస్తవుల మధ్య మత విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా ఆ లోఫర్ సాలగాడు మాట్లాడుతుంటే నీది శివశక్తి చైతన్య వేదిక అంటావు కదరా, వానికి జ్ఞానం లేదు. నీకు జ్ఞానం ఉన్నది కదరా, నీ వెనుక నీ వీడియో లక్షల మంది చూస్తున్నారు. అలాంటప్పుడు నువ్వు ఎంత జాగ్రత్తగా మాట్లాడాలరా బ్రోకర్ సాలే. ఇష్టం వచ్చినట్టు మాట్లాడిన వరకు సాలే నిన్ను కోసి కారం పెట్టాల్సి వస్తుంది బ్రోకర్ సాలే. బైబిల్ గ్రంథం ఎక్కడ కూడా హిందువుల మనోభావాలు గాయపరిచే విధంగా మాట్లాడమని ఎక్కడా చెప్పలేదురా. విగ్రహారాధన గురించి నేను మాట్లాడినరా, కానీ ఎవ్వరి మనోభావాలు గాయపరిచే విధంగా ఎక్కడా మాట్లాడలేదురా. టోటల్ సైన్స్ తీసుకొని మాట్లాడినరా. అర్థమవుతుందారా బ్రోకర్? ఇకనైనా జాగ్రత్తగా ఉండు, లేకపోతే చెప్పు దెబ్బల పాలైతావు. నువ్వు చిప్పకూడు తినుడు ఖాయం రా బిడ్డ, నేను వదిలిపెట్టేది లేదు. కాకుండా లేట్ అవుతుందిరా, ఎన్నిసార్లు కంప్లైంట్కి ఇచ్చినా కానీ తీసుకోవడం లేదు. అందుకే తెలంగాణ హ్యూమన్ రైట్స్ కమిషన్ దగ్గర ఇప్పటి కేసు, నువ్వు దానిలో ఒక మెంబరు. తొందరలోనే బిడ్డ నీ ఛానల్ బంద్ అయితే నువ్వు లోపలికి పోయే టైం దగ్గరకు వచ్చింది, గుర్తుపెట్టుకో. ప్రతి ఒక్క హిందూ సోదరులకు నేను చెప్పేది ఒకటే, ఇలాంటి బ్రోకర్స్ అలాగే ఎవరు ఫండింగ్ ఇవ్వకండి. మీ దేవుళ్ళ గొప్పతనం చెప్పాడు, మీ దేవుళ్ళని తిట్టిన వాళ్ళ మీద కేసు పెట్టడానికి ధైర్యం లేని ఫాల్తు లంజావాడుకు వాడు కరుణాకర్ గాడు. ఏమన్నా ఉంటే ఎవడో దొంగ పాస్టర్ గారు వచ్చి ఆ దొంగ బాడకోలు పాస్టర్ల వేషం వేసుకొని వచ్చి హిందూ గ్రంథాలను హిందూ దేవుళ్ళను అవమానపరిస్తే వాళ్ళను పట్టుకొచ్చి వాళ్ళను వంక పెట్టుకొని ఇష్టానుసారంగా ఇప్పుడు బైబిల్ తిడతాడు. ఇప్పుడు వానికి ఉన్న నీకు తేడా ఏమున్నదిరా బ్రోకర్ సాలే? వాళ్ళు చూతి లంజవాడుకు అయితే నువ్వు చూతి లంజవాడుకు ఫాల్తు సాలే. కొద్దిగా బుద్ధి తెచ్చుకో, మారరా నువ్వు. కరుణాకర్ సుగుణ ఫాల్తు సాలే, జాగ్రత్తగా ఉండు బిడ్డ నువ్వు. అందరికీ thank you very much అండి.